ఉంది. మనం నిన్న చూసుకున్నట్టయితే అసెంబ్లీ సాక్షిగా, నిండు అసెంబ్లీ సాక్షిగా sabitha indra reddy గారిని అలాగే సునీతారెడ్డి గారిని అవమానపరిచే విధంగా ఇది తెలంగాణలో మహిళలకి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి గౌరవం ఇస్తుందో ఇది చెప్తుంది. కాబట్టి మేము బీఆర్ఎస్ వాళ్ళము కంపల్సరీ ఏం డిమాండ్ చేస్తున్నామంటే అదే నిండు అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క మీరు అందరూ కలిసి sabitha indra reddy గారికి క్షమాపణ చెప్పాలి, లేదంటే తీవ్రంగా చర్యలు ఉండబోతున్నాయని చెప్పి రేవంత్ రెడ్డి గారికి మేము హెచ్చరిస్తున్నాం. అని అడిగితే మైకియం ఏం చేసుకుంటాం చేసుకోపోండి అని చెప్పి వాళ్ళు హెచ్చరిస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలని. ఈ ప్రజాస్వామ్యంలో ప్రజల ద్వారా ఎన్నుకోబడిన ఎమ్మెల్యేలకే మైక్ ఇవ్వట్లే అంటే ప్రజల గొంతు నొక్కడానికి ఎంత ప్రయత్నిస్తారో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మనకి స్పష్టంగా తెలుస్తుంది. ఇంకో విషయము, అక్కడ నుంచి అరెస్ట్ చేసి తీసుకొచ్చి అక్కడ మేము మా sabitha indra reddy గారిని అలాగే సునీతారెడ్డి గారిని ఎందుకు ఇలా దూషించిరని చెప్పి వారి పట్ల ఎందుకు అగౌరవపరిచారని చెప్పి మేము ఆడ అడుగుతుంటే మాకు మైక్ ఇవ్వకుండా మమ్మల్ని మా గొంతు నొక్కే ప్రయత్నం చేసి అక్కడ నుంచి మమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చి ఇక్కడ మన తెలంగాణ భవన్లో భారీ బందోబస్తుతో భవన్ అరెస్ట్ చేసిరు. సో కాబట్టి మేము ఇప్పుడు ఏం చెప్తున్నామంటే ఇది అసలు ఆగదు, మేము ఇంకా ధర్నా చేస్తాము. కంపల్సరీ రేవంత్ రెడ్డిను క్షమాపణ చెప్పే వరకు మేము ధర్నాలు కొనసాగుతాయి, నిరసన కొనసాగుతుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల పట్ల ఎంత గౌరవం ఇస్తుందో మీ యొక్క వైఖరి తెలుస్తుంది. కాబట్టి రేవంత్ రెడ్డి మీ ప్రభుత్వం కంపల్సరీ sabitha indra reddy గారికి మీరు క్షమాపణ చెప్పాలి, అదే నిండు అసెంబ్లీ సాక్షిగా క్షమాపణ చెప్పాలని చెప్పి హెచ్చరిస్తున్నాం.
విషయంలో ఒక మహిళ ఎమ్మెల్యేని కించపరుస్తూ మాట్లాడడం ముఖ్యమంత్రి గారు మహిళలందరినీ కూడా అవమానించినట్టే, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. రెడ్డీస్లో, అందులో రెడ్డీస్ని ఇంతకు ముందు మీరు గమనించుండే వీడియోస్ కూడా చూడండి. రేవంత్ రెడ్డి అన్న రెడ్డీస్ విషయంలో ఎంత గౌరవంగా మాట్లాడిండు, మరి అంతకు ముందు మాట్లాడిన మాటలు ఇప్పుడు ఎందుకు లేవు? తను అసెంబ్లీలో కంట నీళ్లు తెచ్చుకొని కంఠంలో దుఃఖాన్ని తట్టుకొని ఆపుకొని ఈరోజు ఆయన ఆమె ఎంత బాధపడి దుఃఖించిందంటే ఎందువల్లండి? ఏం తప్పు చేసింది? పబ్లిక్లో సర్వీస్ చేయడం తప్ప, కేసీఆర్ కేటీఆర్ అన్నతో పార్టీలో ఉండిపోవడం తప్పు చేసింది. ఏ విషయంలో? వ్యక్తిగతంగా ఏమన్నా ఉంటే ఆ విషయంలో కానీ ఏదైనా ఉంటే తర్వాత కానీ అసెంబ్లీలో అవమానం పరచడం అనేది చాలా తప్పుగా నేను అంటున్నాను. ఏ మహిళ కూడా మేము ఊరుకోము ఆ విషయంలో. ప్రతి ఒక్క మహిళ మేము తిరగబడతాము, ఖండిస్తా ఉన్నాను. ఇట్లాంటి మాటలు అన్నందుకు వెనక్కి తీసుకోవాలి.
ఒక మాట అన్నారు, మీ నమ్ముకున్న అక్కలు వెనకల ఉన్నారు, వాళ్ళ నమ్ముకుంటే జూబ్లీహిల్స్ బస్ స్టాండ్లో అడుక్కు తినాలా? ఏంటి ఆ మాటలు? అవైనా సీఎం గారు మాట్లాడే మాటలు పద్ధతి? ఆ మాటలు అలా మాట్లాడడం వల్ల చిన్నపిల్లలు కూడా పాడవుతారని నేను అంటా ఉన్నాను. ఎంతసేపు అనవసరమైన మాటలు, పేగులు మెడలో వేసుకుంటాను, కలుగుడ్లతో ఆడుకుంటాను, ఇవే 6 గ్యారెంటీలు ఎక్కడ పోయినాయి రేవంత్ రెడ్డి? ముందు 6 గ్యారెంటీలు ముందు పెట్టి పబ్లిక్లోకి వాళ్ళకి కావాల్సిన అవసరాలు ఏందో పబ్లిక్లో తిరుగుతూ వాళ్ళ రిక్వైర్మెంట్స్ మీ 6 గ్యారెంటీలు ముందు అమలు పరచండి. మీకు సీఎం ముఖ్యమంత్రిగా పబ్లిక్ అందరూ కూడా ఒక బాధ్యత అప్పచెప్పారు. ఆ బాధ్యతను గుర్తుపెట్టుకొని భుజాల మీద వేసుకొని మీకు అవకాశం ఇచ్చినప్పుడు బాధ్యత నిర్వర్తించండి. అంతేకాకుండా అంతకు ముందు మీరు సీఎంగా కాకముందు అవే మాటలు, సీఎంగా అయినాక అదే పని. అంటే మాటలు అనడమే పనితనంగా పెట్టుకున్నారా? అంటే పనులు చేసే బాధ్యత మీకు ధ్యాస లేదా? మీ వల్ల ప్రతి ఒక్కరు సోషల్ మీడియాలో కాదు, ప్రతి ఒక్క బీఆర్ఎస్ పార్టీ మెంబర్ కానీ ప్రతి ఒక్క బెనిఫిషియర్స్ కూడా భయపడుతున్నారు, ఇలాంటి ముఖ్యమంత్రి ఎందుకు వచ్చారా బాబోయ్ అనేసి. కనీసం ఇప్పటికైనా గుర్తించండి, ఇప్పటికైనా మేల్కొనండి, ఇప్పటికైనా 6 గ్యారంటీల మీద ధ్యాస పెట్టండి. అంతేగాని ఎంతసేపు మహిళలను అనడము, పార్టీ తరపు నుంచి మాట్లాడడం కాదు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
తెలంగాణ మహిళా లోకానికి చాలా దుఃఖము. ఎందుకంటే మార్పు అనే ఈ గుంపు మేస్త్రి తన మారాలని చెప్పేసి ఫస్ట్ చెప్తున్నాము. తన మార్పులో తన గుంపు మేస్త్రి మారితేనే బాగుంటుంది. ఈరోజు మా సబితక్కకు ఎంత నిండు సభలో తన బతుకు బస్ స్టాండ్ అయిపోతుందని మహిళలను ఎంతో కించపడే విధంగా ఇప్పుడున్న ముఖ్యమంత్రి కూడా అనలేకపోతున్నా నేను. ఆ గుంపు మేస్త్రికి ఒకటే చెప్తున్నాము, మా మహిళా లోకము ఏం చేయాలనుకుంటున్నామో అది చేస్తాము. కానీ నువ్వు ఏదో విచ్చలవిడిగా మాట్లాడినంత మాత్రాన ఈరోజు భట్టి విక్రమార్కకు కూడా చెప్తున్నా నేను, మహిళలను ఇంత కించపరుస్తున్నావు అంటే ఈరోజు యావత్ తెలంగాణ మహిళలను అందరు చూస్తున్నారు. ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తారు, చెప్పే వరకు వదిలిపెట్టరు. ఇది ఏంటంటే తన చేసే తప్పులు అంటే వేరే దారికి తీసుకుపోవడానికే ఇలాంటి అసలు టాపిక్ లేనప్పుడు టాపిక్ తీసుకొచ్చి అక్కను అనడం చాలా తప్పు. ఏం తప్పు చేసిందని చెప్పేసి కూడా పదే పదే మా సభలో అడుగుతున్నా కానీ తనని టార్గెట్ చేసి తనను అనడము చాలా వరకు మేము బాధపడుతున్నాం అక్క. మీ అందరం మహిళా లోకం అందరం నీ ఎంబడి ఉంటాం అక్క. ఈరోజు మా కవితక్క లేనందుకు కూడా మాకు చాలా బాధ అనిపిస్తుంది. ఆమె ఎంబడి ఉండి ఏదో ఒక అసెంబ్లీని ముట్టడిద్దామనే వరకు కూడా మాకు ఎవరు ఒక సూచన ఒక మహిళ అనేది రాష్ట్రానికి లేనందుకు కూడా మాకు చాలా బాధ అనిపిస్తుంది అక్క. నువ్వు లేనందుకు ఈరోజు సబితక్కకు కూడా మేమందరం నీ ఎంబడున్నాం అక్క. సబితక్క మీ ఎంబడ ప్రతొక్క మహిళ యావత్ తెలంగాణ నుంచి నీకు సపోర్ట్ చేస్తాము. ఖచ్చితంగా మేము మహిళా లోకము రేవంత్ రెడ్డి అని అంటున్నా కానీ ఆ గుంపు మేస్త్రికి తప్పకుండా బుద్ధి చెప్తారు ఈ తెలంగాణ ప్రజలు కానీ నేను కోరుకుంటున్నా. చెప్పకపోతే మాత్రం చెప్పు దెబ్బలు ఉంటాయి, చెప్పు దెబ్బలు ఉంటాయి.